మేమందరం స్టడీ చేసిన దాన్ని బట్టి ఫస్ట్ టూరిజం స్పాట్స్కి ఇది బెస్ట్ లొకేషన్ అని మా అభిప్రాయం. కనకదుర్గమ్మ టెంపుల్ అంటే ఆ అమ్మవారి కోసం మనకి కొన్ని లక్షల మంది వస్తారు. అక్కడ వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారే కానీ వాళ్ళు ఇంకో 3 రోజులు ఉంచగలిగే ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేయగలరా? ఏదో 2 టౌన్లో ఉంటారు, లేకపోతే 1 టౌన్లో ఉంటారు. కానీ నా కాన్స్టిట్యున్సీలో ఇంకెక్కడన్నా నువ్వు వాళ్ళని అక్కడ 2-3 రోజులు స్టిక్ అయ్యేటట్టుగా ఉండాలంటే అక్కడ వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్, ఓకే, లేకపోతే స్పిరిచువల్ టూరిజమే.
కానీ చదువుకోలేదు సార్, సత్రాలే ఉన్నాయి అంతే.
ఒకటి ఏంటంటే కనకదుర్గమ్మ టెంపుల్ అనే దాన్ని ఒక స్పిరిచువల్ టూరిజం హబ్గా ఎలా తయారు చేయాలనే దానికి సుజనా చౌదరి గారు చాలా టైం స్పెండ్ చేశారు, మాతో కూడా డిస్కషన్స్ చేశారు. అక్కడ కనకదుర్గమ్మ టెంపుల్ మేనేజ్మెంట్తో మాట్లాడారు, మున్సిపల్ కమిషనర్ వీళ్ళతో కూడా మాట్లాడారు. సో మేము మొత్తం విజయవాడ అంతటిని కలిపి ఈ రోజున మీరు ఇక్కడ కూర్చొని అసలు విజయవాడ వెస్ట్ మొత్తాన్ని చూడొచ్చు. దానికోసం మేము ఒక 3D modelling చేయించాం. ఓకే, ఇక్కడ ఏమన్నా 2-3 ఎకరాలు ఎడిషనల్ క్రియేట్ చేయగలనా, కొంచెం కొండను తొలిస్తే ఒక 2 ఎకరాలు ఏమన్నా వస్తుందా, ఇక్కడ ట్రాఫిక్ కంజెషన్ అయిపోతే ఒక చిన్న ఫ్లైఓవర్ లాగా తీసుకొచ్చి ఏమన్నా కనెక్ట్ చేయొచ్చా, ఇంకా ఎడిషనల్గా అక్కడ ఈ స్పిరిచువల్గా ఏదన్నా ఒక మ్యూజియం పెట్టొచ్చా, అంటే ఎట్లా మీరు మన కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక 2-3 రోజులు ఉండేటట్టుగా చేయటం.